అక్క చూడు.
అవుతుంది, నువ్వు నవ్వే.
అక్కడ ఇంకొకటి వచ్చింది చూడు. లంగాలే పెద్ద లంగాలే అంట.
నీకు పెద్దవి కావాలి ఇంకా.
అక్క అది బూతక్క.
వాళ్ళ లంగనే నాకు తెలుసు.
ఏ ప్రసన్న, నువ్వు ఏం మాట్లాడుతున్నావు ఇక్కడ? బూతులు మాట్లాడద్దు, దెబ్బలు పడుతున్నాయి.
నాకు హెల్ప్ హెల్ప్ చెయ్యి. ఇది ఒకటి గుచ్చి మనం బజ్జుదాం, ఓకేనా? అట్లా అనద్దు. ఇది ఒక్కటేనే, ఇది ఒక్కటి గుచ్చితే 10 అయిపోతాయి. రేపు మళ్ళీ 14 గుచ్చుకోవాలా. రేపు మొత్తం ఖతం చేయాలా. ఇప్పుడు కూడా గుచ్చితే నయ్యమే.
ఇంకా టూ అయిపోయింది.
మేమే రీల్స్ లో చూసిన మీమా అది మీమ్ అని నీకు అనిపిస్తుంది కానీ అదొక భూతే.
నీ ఇన్స్టాలో ఫీడ్ చాలా గలీజ్ ఉంది, తీసేయి. నువ్వు పెట్టే రీల్స్ లోనే తెలిసిపోతుంది నీ ఫీడ్ ఎంత గలీజ్ ఉందో. రిహాన్ ఇటు చూడు. రిహాన్ ఇక్కడ చూడు. రిహాన్.
పిన్ని ఎట్లా నవ్వుతుందా? అది దయ్యం వస్తుంది ఇప్పుడు. వన్ టూ.
రిహాన్. రిహాన్ ఏమైంది? రిహాన్ ఏమైంది చెప్పు రిహాన్.
ఒక దయ్యం నిన్నే పిలుస్తుంది రో. పోరా పో, పోరా పో.
రిహాన్ రా రిహాన్.
దయ్యం నీకు చాయ్ పడుతుందట.
రిహాన్ రిహాన్ రా రిహాన్, ఇక్కడికి రా, ఎత్తుకపోతా నిన్ని, రా
<laughs>
రిహాన్ ఏమంటుంది రిహాన్? రిహాన్ ఏమంటుంది? వాడు
నీ లంగా రీలద్దు, చీర రీలద్దు, జాకెట్ రీలద్దు. ఊకో. ఏం వండినా అక్క? వంకాయ టమాటా ఇంకా పప్పు అన్నం పాపడాలు వేయించిన.
అక్క లంగాది రీల్ పెడతాడంట ప్రసాద్. వద్దమ్మా, మాకంత భాగ్యాలు వద్దు. రిహాన్ రా రిహాన్, ఇక్కడికి రా, త్వరగా పడుకో, లేదంటే నేను వస్తా. అదిగో అదిగో.
<laughs>
రిహాన్ రిహాన్ రా రిహాన్.
అన్నా షష్టి పూర్తి వరకు టైం ఉంది.
రిహాన్ డాడీని పిలుచు. డాడీ ఎక్కడా?
డాడీ పిలువమంటుంది.
రిహాన్
డాడీ చూడు.
డాడీ డాడ్ రిహాన్
మీ అక్క ఎక్కడుంది రిహాన్?
పక్కన పట్టిద్దామా దూరం?
కికి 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 నవ్వుతున్నాడు. అవును. కొంపదీసి ఇప్పుడు చెప్పొద్దు.
ఏంది అంత 20 మినిట్స్ అవుతుందా? మనం ఇప్పుడు లైవ్ పెట్టి
ఎంతసేపు అయింది?
ఎంతసేపు అవుతుంది?
40 అయితుంటది.
28 అది ఇప్పుడు నువ్వు మళ్ళీ వచ్చినాక నాకే భయం వేస్తుంది అక్క, ప్లీజ్. ఫుల్ సౌండ్స్ లో ఉన్నాయి, నార్మల్ గా మాట్లాడ నేను కంటిన్యూ.
రిహాను, రే నాన్న రారా రే, వచ్చేస్తున్నా. అజయ్ అచ్చుగా ఏంటిరా మీ ఊర్లో ఒక అమ్మాయిని గెలికావంట తెలిసిందిరా.
Thank you చెప్పు. Thank you Sujju aunty, please అక్క.
కాదురా, నీకొకటి తెలుసా? నువ్వు ఒక అమ్మాయిని సతాయించావు ఈరోజు. మెసేజ్.